ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు ఏడు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం నాలుగో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయీను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమించననుకొని అతనికి షేతు అను పేరు పెట్టెను. మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. వ్యాఖ్యానాంశం రెండు సంతానములు. వ్యాఖ్యానాంశం రెండు సంతానములు. వ్యాఖ్యానం: ఈ లోకములో తల్లి గర్భాన పుట్టిన మొట్టమొదటి మనుష్యుడు మొదటి నరహంతకుడయ్యాడు. మనం ఆదాము హవ్వల మొదటి కుమారుడైన కయీను గురించి మాట్లాడుచున్నాం. అయితే ఏం జరిగింది? అతని తమ్ముడైన హేబెలు గొర్రెల కాపరి. కయీను తాను పండించిన పంటలోని శ్రేష్టమైన వాటిని దేవునికి అర్పించాడు. దేవుడు ఈ భూమిని శపించాడు గనక అతడు కష్టపడి పండించాల్సి వచ్చింది. ఆదికాండం మూడో అధ్యాయము పద్నాలుగు నుంచి పంతొమ్మిది వచనాలు చదవండి. హేబెలు తన మందలోని తొలిచూలు పశువును దేవునికి బలిగా అర్పించాడు. అది ఎంత శ్రేష్టమైనదో చూపించే క్రొవ్వును కూడా ఆ అర్పణలో చేర్చాడు. దేవుడు ఎంతో సంతోషించి తన లేఖనాలలో దీన్ని ధృవీకరించాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం నాలుగో వచనం చదవండి. కయీను అర్పణ విషయానికొస్తే దేవుడు పాపమును బట్టి శపించిన భూమి నుండి వచ్చిన దానిని అంగీకరించలేకపోయాడు అని ఆదికాండం మూడో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. కయీను తన సహోదరునిపై అసూయపడి చివరికి అతనిని చంపాడు. ఆదికాండం నాలుగో అధ్యాయములో రెండు వేరువేరు సంతానాలను గూర్చి వివరించబడింది. తన సొంత సహోదరుని హత్య చేసిన కయీనుతో సంబంధం కలిగినది ఒకటి, మరొకటి హేబెలు స్థానములో వచ్చిన షేతుతో ముడిపడి ఉంది. షేతు అను పేరుకు నియమించబడిన అని అర్థం. హేబెలు చనిపోయిన తర్వాత దేవుడు ఆదాము హవ్వలకు ఇచ్చిన మరొక కుమారుడు ఇతడు. అప్పుడు ప్రజలు యెహోవా నామమున ప్రార్థించటం ప్రారంభించారు అని ఆదికాండం నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చదువుతాం. కాలము సంపూర్ణమైనప్పుడు షేతు వంశస్థుడగు మన ప్రభు అయిన యేసు తనను తాను అత్యున్నతమైన బలిగా అర్పించుకున్నాడు. ఆయన ద్వారా విశ్వసించే ప్రతి ఒక్కరికి నిత్యజీవం అనుగ్రహించబడుతుంది అని యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనంలో చదువుతాం. ఆదికాండం ఒకటి నుంచి పదహారు అధ్యాయాలలో క్రింది వాటికి పునాదిని వివరించబడుతూ ఉన్నది.
హేబెలు స్థానములో క్రీస్తు పూర్వీకుడైన షేతు వచ్చాడు. అతని ద్వారా విశ్వసించే వారందరికీ జీవము వచ్చింది. కయీను అతని వారసులు తిరుగుబాటు పాపములో నిలిచి ఉన్న ఈ లోకాన్ని సూచిస్తున్నారు. నేడు ప్రతి ఒక్కరూ తాము కయీనుకు ప్రాతినిధ్యం వహిస్తున్నారా, లేక లోకరక్షకునిగా దేవుని చేత నియమించబడిన నిర్దోషి మరణాన్ని అంగీకరించుచున్నారా అని ఎంచుకోవాలి. ఇది ప్రభునామమున ప్రార్థన చేయవలసిన సమయం. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఇ బౌటర్. శుభములతో వందనాలు.